ప్లాస్టిక్ రహిత నగరంగా ఒంగోలును తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కంకణ బద్దులు కావాలని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో భాగంగా కొత్త కూరగాయల మార్కెట్ ఆవరణలో కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులకు ప్లాస్టిక్ అనర్థాలపై అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి ఎమ్మెల్యే జనార్దన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కమిషనర్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఒంగోలు నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా చేసేందుకు వ్యాపారస్తులతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛందంగా సహకరించాలని ఎమ్మెల్యే దామచర్ల అన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా గుడ్డ సంచులను క్యారీ చేయాలని, ప్లాస్టిక్ కవర్లను పూర్తిగా వాడకం ఆపేయాలని అన్నారు. మెప్మా గ్రూపుల ద్వారా ఒంగోలు నగరంలో షాపులకు గుడ్డ సంచుల అమ్మకాలను ప్రోత్సహిస్తున్నామని అన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల జరిగే అనర్థాలు ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరికి అవగాహన ఉందని, ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే అనర్థాలు ముందే గుర్తించి గుడ్డ సంచులని వాడాలన్నారు. లక్షల టన్నుల ప్లాస్టిక్ భూమిలో ఇంకిపోయి వాతావరణ కాలుష్యమే కాకుండా ఖనిజ సంపదతో పాటు జల వనరులు కలుషితమైపోయి అనారోగ్యం బారిన పడతామని అన్నారు. ప్రజలు ఈ విషయాన్ని గ్రహించి ప్లాస్టిక్ సంచులు నిషేధించి గుడ్డ సంచులనే వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, corporation corporator Bethamsetti Sailaja, Sandilya Gopi, parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ప్రతినిధి సురేష్ రెడ్డి, రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ద్వారా ఈరోజు ప్రతి విధంగా ఎప్పటికప్పుడు చెత్త అనేది ఇంట్లో పెట్టుకోకుండా ప్రతి మార్నింగ్ వచ్చేటప్పుడు చెత్త అంతా కూడా బయటికి పారేయటం, అదేవిధంగా ఏ అయితే ప్రికాషన్స్ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ వేయటం, పోయేటప్పుడు దారిలో వేయటం, ఇలాంటివన్నీ కూడా కాకుండా ఒక శుభ్రంగా ఉంచుకోవాలి. మన ప్రాంతం బాగుండాలి, మన వీధి బాగుండాలి, మన డివిజన్ బాగుండాలి, మన టౌన్ బాగుండాలి. ఈ వాతావరణం తీసుకొస్తేనే ప్రజలకు కూడా అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్తుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. దాని ప్రకారంగా ఒకసారి ప్లాంటేషన్ చెట్లు నాటడం కార్యక్రమాలు చేస్తున్నాం, ఒకసారి శుభ్రపరిచే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఒక ప్లాస్టిక్ ఇదివరకు ఎప్పటి నుంచో పెట్టున్నాం మనం. ప్లాస్టిక్ అనేది పద్నాలుగు పంతొమ్మిదిలోనే అప్పుడు కూడా తీసుకొచ్చాం. ప్లాస్టిక్ అనేది వాడకూడదు, ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు. ఏదైనా కూడా మనం బ్యానర్స్ కూడా ఆ రోజు ఫ్లెక్సీ కూడా కవర్లు కూడా వాడకూడదు అని చెప్పేసి కూడా ఆ రోజు బ్యాన్ పెట్టాం. ఈరోజు అన్నీ కూడా క్లాత్తో వచ్చిన కవర్ తీసుకొని ఏదైనా కూడా మనం పర్చేజ్ చేయాలంటే క్లాత్లోనే ఇచ్చేటట్టుగా షాప్ వాళ్ళ దగ్గర ఉండాలి. అదేవిధంగా కొనుక్కునేటప్పుడు కూడా మనం తీసుకొని పోయి షాప్లో వాళ్ళ దగ్గర కొనేటప్పుడు కూడా మన క్లాత్తోనే మనం తీసుకొని పోయి కొనుక్కునే విధంగా ఇలాంటివన్నీ కూడా పోయినసారి కూడా పెట్టాం. బాటిల్స్ కూడా మన ప్లాస్టిక్ బాటిల్స్ కూడా వాటర్ కూడా వాడకూడదని చెప్పేసి.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు every month third Saturday so ఒక్కొక్క థీమ్తో పాటు ఆ, నిర్వహిస్తున్నాము. దా- దాని ప్రకారం ఈ నెలల మార్చ్ మంత్ ఈ థర్డ్ సాటర్డే, ఈ మంత్ థీమ్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని తగ్గించడం, పూర్తిగా బ్యాన్ చేయడం. ఆ థీమ్తో ఈ రోజు వివిధ ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాము. సో దీంట్లో ముఖ్యంగా ఏం చేయాలంటే స్వచ్ఛతా పార్క్, అదేవిధంగా అన్ని మార్కెట్స్ లో కూడా జీరో వేస్ట్ మార్కెట్స్ గా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపల చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ.
ఏది కొనాలన్నా కూడా మహిళలే ముందుకు వస్తారు. కాబట్టి మనము ఏదో ఫ్రీగా ఉంటుందని ప్లాస్టిక్ కవర్లు తీసుకుంటున్నాం, కానీ అదే మన కర్ర సంచులు కానివ్వండి, గుడ్డ సంచులు కానివ్వండి, అలాగనే మన జూట్ బ్యాగులు కానివ్వండి, ఇవి కనుక వాడినట్టయితే మనం కనీసం ఒక వన్ ఇయర్ మనం దాన్ని వాడుకోవచ్చు. అదే ప్లాస్టిక్ అయితే వన్ డేలోనే దాన్ని మళ్ళీ అది యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం పడేస్తున్నాము. అలా పడేసినందువలన మనం ఏం చేస్తామంటే అంతా కూడా మన వేస్ట్ అంతా కవర్లో వేస్తున్నారు, అలాగే మనం చెత్తకి ఇస్తున్నాము. ఒకరు ఏం చేస్తారు, మనం మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే డ్రైనేజీలను కానివ్వండి, అది రోడ్డు మీద కానివ్వండి, ఇలా పడేయడందువలన మనకి వాటర్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. అంటే మనం తాగే నీళ్లు రోజు రోజు కూడా భూగర్భ జలాలు రోజు రోజు కూడా అంతరించిపోతున్నాయి. మళ్ళీ మనమే అంటాం నీళ్లు లేవు అని చెప్పేసి, కానీ అలాంటి వాటర్ సేవ్ చేయడానికి మన ముఖ్య అవరోధం కలిగించేది ప్లాస్టిక్. అలాగే ప్లాస్టిక్ అనేది కనీసం వంద సంవత్సరాలు భూమిలో ఉంటే తప్ప దాన్ని మళ్ళీ అది మామూలుగా మట్టిలో కలిసిపోదు అనే విషయం మనకి ఎవరికి తెలియంది. ఈ రోజు మీకు అందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఈ ప్లాస్టిక్ కనుక మనం వాడకుండా ఉన్న